శ్రీమాత్రే నమః. మరి ఈ మధ్యకాలంలో court సమస్యలు, అదేవిధంగా దాంపత్యానికి సంబంధించి భార్యాభర్తల మధ్య విడాకులకు court సమస్యలు అనేటటువంటివి ఎక్కువగా వింటూ ఉన్నాం. దీనికి గాను పరిష్కారంగా రాజమాతంగేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం ద్వారా దంపతులకు court సమస్యల నుండి విముక్తి పొంది అన్యోన్య దాంపత్య సుఖజీవనం అనేటటువంటిది లభ్యమవుతూ ఉంటుంది. ఈ యొక్క రాజమాతంగేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలయ్యా అంటే, ముందుగా ఒక శుభదినాన్ని ఎంచుకొని ఆ యొక్క మంచి రోజు నాడు అమ్మవారి యొక్క చిత్రపటాన్ని గృహమునందున ఏర్పాటు చేసి అమ్మవారిని ఒక ఇరవై ఒక్క రోజు ఎర్రటి మందారాలతో కావచ్చు, ఎరుపు వర్ణం కలిగినటువంటి ఏ పుష్పమైనా కావచ్చు, ఆ యొక్క పుష్పాలతోటి రాజమాతంగేశ్వరి అమ్మవారి యొక్క మహామంత్రంతో అర్చన చేసినట్లయితే రాజమాతంగేశ్వరి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండి మరి వివాహితులకు court సమస్యల నుండి విముక్తి పొంది అన్యోన్య దాంపత్య సుఖజీవనం అనేటటువంటిది లభ్యమవుతుందని తెలియజేస్తూ అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని చెప్తూ ఉన్నాం. అందరూ కూడా జాగ్రత్తగా గమనించి అమ్మవారిని ఈ యొక్క మూలమంత్రంతో అర్చించండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ్ రాజమాతంగేశ్వర్యే నమః అనేటటువంటి మూలమంత్రంతో అమ్మవారిని ఇరవై ఒక్క రోజు అర్చించండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి. హరి ఓం తసత్.